నమస్కారం. మళ్ళీ Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషం ఉంది. ఇవాళ ట్రంప్ దీవాళిని త్వరగా తెచ్చేశారు. దానివల్ల మనం ట్రంప్ని ధన్యవాదాలు చెప్తాం. ట్రంప్ నుంచి మనకి ఇవాళ ఒక వర్షంలాగా మార్కెట్ ఏమో మూడు వందల పాయింట్ పెరిగింది. నేను ప్రిసైజ్గా చూశానంటే టూ నైంటీ సెవెన్ పాయింట్స్. నేను రౌండ్ ఆఫ్ చేసి మూడు వందల పాయింట్ అని చెప్పాను. ట్రంప్ వలన ఇవాళ అన్ని మార్కెట్లు పెరిగాయి. ఆయిల్ క్రూడ్ ఆయిల్ పైలేమో తగ్గింది. డాలర్ ఏమో ఎయిటీ సిక్స్ ఫోర్టీన్ నుంచి ఎయిటీ సిక్స్ ట్వంటీలో ఉంది. ఏంటి బేసికలీ ట్రంప్ ఏం చెప్పారంటే, మేము బాంబు వేసాం, అంత సరిగ్గా అయిపోయింది, ఇజ్రాయెల్ ఇరాను బాంబు వేసుకోకండి, ఒకరికొకరు బాంబులు వేసుకోకండి. ఇరాన్ ఏమో ఫస్ట్ స్పీడ్కి వచ్చి నా మీద బాంబు పడిందంటే మేము మళ్ళీ బాంబు వేయము అని చెప్పారు. ఇజ్రాయెల్ కూడా మా తలకు ఆబ్జెక్టివ్స్ రీచ్ చేసాం, మేము బాంబులు వేయము అని. ఓవరాల్ పన్నెండు రోజుల తలకి యుద్ధం ముగిసినట్టు కనిపిస్తుంది. అదంటే ఇజ్రాయెల్ మీద గుండు బాంబు వేయదు, అండ్ ఇరాన్ కూడా దాని మీద బాంబు వేయదు. అమెరికా కూడా ఒక సంతోషంగా ఒక బాంబు వేసేసింది. దీనివల్ల ఏంటైంది, అంత న్యూక్లియర్ వెపన్ దెబ్బతేలింది, ఇదంతా మనకు తెలియదు. యుద్ధం పడిపోయింది. మళ్ళీ క్రూడ్ ఆయిల్ ప్రైస్ తగ్గడం స్టార్ట్ అయింది. గోల్డ్ ప్రైస్ కూడా కొద్దిగా తగ్గింది. ఇదంతా అవడం వల్ల డాలర్ కూడా కొద్దిగా పెరిగింటుంది. ఒక ఫెడరల్ రిజర్వ్ గవర్నర్ ఏం చెప్పారంటే ఒక ఫెడరల్ రిజర్వ్ గవర్నర్ ఏం చెప్పారంటే జెరోమ్ పవల్కి పది అసిస్టెంట్స్ మీద ఒక అసిస్టెంట్ చెప్పారు, జూలైలో మనం రేట్ కట్ చేయాలంటే చేస్తాం ఒక న్యూస్ అనౌన్స్ చేశారు. దానివల్ల డాలర్ కూడా స్ట్రెంథనింగ్కి ఇవాళ తెలిసింది. జూలైలోనే మనం రేట్ కట్ చేయాలంటే చేస్తాం. ఇప్పటికేమో ట్రేడ్ ఏమో రిస్క్ ఆఫ్ ట్రేడ్లో ఉంటుంది. గోల్డ్ కొద్దిగా కరెక్ట్ చేయడానికి ఛాన్సెస్ ఉంది. మూడు వందలు రెండు వందలు కరెక్ట్ అవడానికి ఛాన్స్ ఉంది. అదే సమయంలో క్రూడ్ ఆయిల్ ప్రైస్ తగ్గుతుంది. మన మార్కెట్కి ఒక రిలీఫ్ ర్యాలీ ఉంటుంది. మన రిలీఫ్ ర్యాలీలోని మనలో ఉన్న టపాస్ లిస్ట్లోని ఏది ఉందో అది క్లియర్ క్లియర్గా యాడ్ చేస్తూనే ఉండండి. ఏమంటే ఇండియాలో ఇంకో విషయం మనం తెలుసుకోవాలి. జీడిపి రేట్ అవుతున్న గ్రోత్లోని ప్రాఫిట్స్ కానీ సేల్స్ కానీ టర్న్ ఓవర్ గ్రో అవ్వలేదు. దీనివల్ల మన ప్రాఫిట్ గ్రోత్ స్లోగా ఉంది. దీనివల్ల మన మార్కెట్ కానీ ముందుకెళ్ళిందంటే మళ్ళీ కరెక్ట్ అవుతుంది. దీనివల్ల ఇప్పటికీ మార్కెట్ ఏమో ఇప్పటికీ మార్కెట్ ఏమో ఇలాగనే ఉంటుంది. మళ్ళీ ఆ రేంజ్లో కొండ రావడానికి ఛాన్సెస్ ఉంది. మళ్ళీ ఏదైనా న్యూస్ వచ్చిందంటే మళ్ళీ ఆ రేంజ్లో రావడానికి ఛాన్సెస్ ఉంది. ఇవాళ వన్ డే పటాస్లోని ఏది పెరిగింది అది పెరిగిందే. కానీ ఎనీవే మన నాలుగు వారంలోని మన పాత పటాస్ లిస్ట్లోని భయంకరంగా పెరిగింది. మనం సంతోషపడాలి. ఇవాళ ఇంపార్టెంట్ ప్రముఖమైన డెవలప్మెంట్స్ ఉన్నాయి. అందులో మనం ట్రాక్ చేసిన కంపెనీలు చాలా ఉన్నాయి. ఇది మనం చాలా ఇంపార్టెంట్. ఇదన్నా మీరు గమనించండి. ఫస్ట్ అవుతుంది TATA మోటార్స్. వాళ్ళు ఏంటి చెప్పారంటే కొత్తగా ఏస్ అని ఒక బండి తీస్తారు. ఏంటంటే కమర్షియల్ పైపులు వేరే వెళ్ళడానికి అది ఒక ఇండికేషన్. ఇది మూడు లక్షల ముప్పై తొమ్మిది వేలకి ఒక ఏస్ని తీస్తారు అని చెప్తున్నారు. ఇవాళేమో ముప్పై లక్షల మీదేమో బండి అమ్మేశాం. ఇరవై ఐదు లక్షల మీదేమో ఆంటర్ప్రెనర్స్ వాళ్ళే మన బండి కొని బండిని నడిపించి డబ్బులు సంపాదించారు. అదంతా సెలబ్రేట్ చేయడానికి మనం ఒక ప్రో లైట్ అని ఒక బండిని తీస్తున్నాం. మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలు మొత్తం. ఇదేమో సెవెన్ ఫిఫ్టీ వెయిట్ వరకు వెయిట్ని కాస్తుంది.
ప్రజలేమో వన్ టెన్ వరకు దించవచ్చు. ఇది వేరే ఆప్షన్లో వస్తాయి. పెట్రోల్ అవుతుంది, పెట్రోల్ అండ్ సిఎన్జి వస్తుంది. ఇదిలోని ఎలక్ట్రిక్ వెహికల్ ఆప్షన్ కూడా ఉంటుంది. అలాగని గిరీష్ వాస్ చెప్తున్నారు. గిరీష్ వాస్ అవుతున్నది యూఎస్ని ఫస్ట్ లాంచ్ చేశారు. ఈ తరగ ఇంజన్ పవర్ దాన్ని తగ్గించి six ninety four C C engine వచ్చి ఇది చేస్తున్నారు. ఇది basically upper end of three wheeler మార్కెట్ని తీసుకోవాలని చూస్తున్నారు. అదంటే మహీంద్రా అండ్ మహీంద్రా వాళ్ళందరేమో త్రీ వీలర్లోనే చీపర్ అన్న గూడ్స్ క్యారియర్ బండి చేస్తున్నారు. అది టార్గెట్ చేయడానికి ఇది ఒక అది టార్గెట్ చేయడానికి ఇది చేస్తున్నారు. ఇది డెఫినెట్లీ పికప్ అవుతుంది. ఇది కరెక్ట్గా లాంచ్ చేశారంటే ఒక ఫైవ్ ఇయర్స్లోని పది నుంచి పదిహేను లక్షల నెంబర్ అమ్ముతుంది అమ్మొచ్చు. ఇది కమర్షియల్ వెహికల్ ఏం చేస్తుంది, ఇది అవుతున్నది కమర్షియల్ వెహికల్ ఏం చేస్తుంది అని దాంట్లోని ఫస్ట్ స్టెప్ ఇది. ఫైనాన్సింగ్ కూడా వీలే చేస్తారు, ఫైనాన్స్ కూడా వీలే వేస్తారని చెప్తున్నారు. రెండు రెండు పళ్ళు ఒకటి ప్యాసింజర్ వెహికల్ గురించి మాట్లాడుతున్నాం. కమర్షియల్ వెహికల్ ఏంటవుతుంది అదేం చూసా అంటే ఇలాగే జరుగుతుంది. కమర్షియల్ వెహికల్ అవుతుంది, నాన్ ఫ్లెక్సీ బిజినెస్. ఇది చాలా హెడ్లైన్స్లో రాదు. ఇది అదిలాగా ప్రాఫిట్ చేసుకుని వెళ్తుంది అశోక్ లైలాండ్ లాగా. ఇది ఏమో మనం పర్సనల్గా ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఇది అవుతున్నది నెక్స్ట్ ఇయర్ లిస్ట్ అవుతుంది జనవరిలోని. అది అప్రాక్సిమేట్లీ టూ హండ్రెడ్ రూపీస్లో లిస్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. Two hundred or three hundred మీదే లిస్ట్ అవ్వచ్చు. ఆ రోజున్న మార్కెట్ కండిషన్ చూసి అది డిసైడ్ అవుతుంది. నెక్స్ట్ అవుతున్నది నోవో నార్డిస్క్. నోవో నార్డిస్క్ ఏం చెప్తున్నారంటే వీగోడికి తప్పడం నేనే మేము మేము ఒక న్యూ డ్రగ్ రెడీ చేసాము. అది ఎలియో కన్నా పవర్ఫుల్ ఉంటుంది. నేను టెస్ట్ చేసిన దాంట్లో మాకు మంచి సక్సెస్ ఉంది. ఫేజ్ త్రీ ట్రయల్లోని డోసేజ్ మా మాత్రం మేము అడ్జస్ట్ చేయాలి. పని చేసామంటే ఇది మంచి సక్సెస్ఫుల్ అవుతుంది. ఎల్ఈ తరగ న్యూ ప్రోడక్ట్ ఏమో ఈ ప్రోడక్ట్ బెటర్ ఉంటుంది, లోవర్ డోసేజ్లోనే మనకి బెటర్గా క్యూర్ అవుతుంది అలాగని చెప్తున్నారు. సో ఇది బేసిక్లీ ఎందుకంటే తను అప్స్టాప్ చేసిన ముందు ఇంకో డ్రగ్ రెడీ చేస్తున్నారు. ఇండియాలో మనకు తెలిసిన వరకు నాట్కో ఏమో ఒక ఫారెన్ కంపెనీతోనే టైఅప్ చేసి మైలన్ అని టైఅప్ చేసి అది గూడ్స్ని ఎక్స్పోర్ట్ చేస్తారు. డాక్టర్ రెడ్డీస్ కూడా సెమీ గూడ్స్ చేస్తారు. సన్ఫార్మా కూడా వస్తుందని అనుకుంటున్నాను. మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న కన్సిడర్ చేస్తున్న అన్న స్టాక్లేమో ఇది మంచి విషయం. ఇది ఈ సెమీ గ్రూప్ మ్యాటర్ని మనం మళ్ళీ అర్థం చేసుకోవాలి. అదవుతున్నది next big blockbuster drug. Next అవుతున్న మన న్యూస్ ఏమో యూరోపియన్ ఆటోమొబైల్ కంపెనీస్ అన్నీ స్లో అని ఇండియాలో అప్లిఫ్ట్ చేస్తున్నది. ఆబ్లిక్ అని అంటే లేకపోవడం. వోక్స్ వ్యాగన్ కొంచెం నడిపిస్తుండేవారు. వోక్స్ వ్యాగన్, రెనాల్ట్ ఇవన్నీ ఏమో ఒకటి రెండు ప్రోడక్ట్ సక్సెస్ఫుల్ అన్నా కూడా పెద్దగా బ్రేక్ త్రూ చేసి ఇండియాలోనికి రావ రాలేదు. అలాగని క్లియర్గా చెప్తున్నారు. అది ట్రూ కూడా. అంతకు మార్కెట్ షేర్ తగ్గుతున్నది. జాపనీస్ కంపెనీ ఒకటే ఒకటి టాటా మాత్రం స్ట్రాంగ్ ఉన్నది. So Indian car makers Maruti, Mahindra, Tatas, Hyundai వీళ్ళు డామినెంట్ ప్లేయర్స్ ఉన్నారు.
మారుతి ఇండైరెక్ట్లీ హోల్డ్ చేయడం వల్ల దీనికి బ్యాట్స్ కార్డ్స్ అని చెప్తారు. మారుతి మ్యానుఫ్యాక్చర్ చేసి టొయోటా బ్యాట్ చేసి అమ్మని బండిని అలా చేస్తారు. టాటా ప్లస్ అండ్ టొయోటా ఇన్నోవాలోని టొయోటా అవుతున్నది non Korean non non Indian car maker అవుతున్నది. అంత సక్సెస్ఫుల్గా ఉంది. హుండా అదే సమయంలో ఏం చెప్తున్నారంటే, ఓల్డ్ వెడ్ అన్న ఒక టెక్నాలజీ యూజ్ చేసి ఇంజిన్ టెస్టింగ్లోని మనం ఇంజిన్ టెస్టింగ్లోని వన్ మిలియన్ డాలర్ సేవ్ చేసాం. అలా అలాగంటే పది కోట్ల రూపాయలు సేవ్ చేసామని చెప్తున్నారు. కానీ నెక్స్ట్ హుండా ఏమో కొంచెం లోపల కొద్దిగా దెబ్బతకి కింద ఉన్నది, ఇప్పటికీ పెరగడానికి చాలా కష్టం అండి. ఇది కన్సిడర్ చేయకపోవడం మనకు మనం మంచిది. కోల్గేట్ పామోలివ్ తలక ఎండి నరసింహ ఏం చెప్తున్నాడంటే, ఇండియాలోనేమో మేము పెద్దగా ప్లాన్ ఉంచాం, పామోలివ్ తలక చాలా ప్రోడక్ట్స్ ఏమో ఇండియాలో లాంచ్ చేయలేదు, అది లాంచ్ చేస్తాం. ఇండియా అవుతున్న one of the top growth market మనకే అని చెప్తున్నారు. ఈ స్టాక్ కన్సిడర్ చేయాలని ఆశగా ఉందంటే పై కంట్రీలో కన్సిడర్ చేయండి, ఇండియాలో చేయొద్దు, చాలా ఎక్స్పెన్సివ్. ఇలాగే హిందుస్థాన్ యూనిలీవర్, ఐటీసీ, టాటా, గోద్రెజ్ అంటే ఏం చెప్తున్నారంటే, మేము అనుకున్నంత లెవెల్ సూపర్ చేయలేదు, మాకు ఒక చిన్న ఇది ఉంది, మళ్ళీ మేము కిరాణా దుక్కుకి వెళ్ళి మళ్ళీ కిరాణాని ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. ఐటీసీ ఏం చెప్తున్నారంటే, ప్రీమియం ప్రోడక్ట్స్ ఏమో దాన్ని దిల్మా డిస్ట్రిబ్యూట్ చేస్తాం అలాగని చెప్తున్నారు. మళ్ళీ కిరాణా దుక్కు ఆల్రెడీ ఫోకస్ చేస్తున్నారు. ఇదేమంటే కిరాణా అసోసియేషన్ ప్రపంచం అంతా ఇది చేసి గవర్నమెంట్ మీద చాలా ప్రెషర్ పెట్టారు. ఈ కామర్స్కి ఏమో మంచి డిస్కౌంట్స్ ఇస్తున్నారు, మాకు అదే మనకు కూడా ఇవ్వాలని ఆరంభించారు. దీని తర్వాత అంతా ప్రెషర్ ఏమో ఇంపాక్ట్ ఏమో ఇది బెటరా చేయాలి, ఇది బెటరా చేయాలి, గవర్నమెంట్ తాలూకా ఇండైరెక్ట్ ప్రెషర్లోనే వచ్చింది ఇది. నెక్స్ట్ అవుతుంది ఫోన్పే, అది అవుతుంది. నెక్స్ట్ అవుతుంది నెంబర్ వన్ ట్రాన్స్ఫర్. గూగుల్ మీద కన్నా చాలా నెంబర్ వన్ పెద్దది అది. ఈ ఫోన్పే ఏమో పబ్లిక్ ఇష్యూ చేస్తాం ఫిఫ్టీన్ బిలియన్ డాలర్ వాల్యుయేషన్కి. ఇండియాలోనూ భయంకరంగా ఏమో దానివల్ల ఇండియాలో లాంచ్ చేస్తున్న ఐపీఓని అలాగని చెప్తున్నారు. ఇదంతా నాకేంటి అర్థం అవ్వలేదంటే, ఇదంతా ట్రాన్స్ఫర్లు అంతా ఓకే, డాటా అంతా ఓకే, దాని నుంచి వీళ్ళు ఎలాగ ప్రాఫిట్ చేస్తారనేది నాకు మనకు తెలియలేదు. కో సెల్లింగ్ అవుతున్నది, ప్రాఫిట్ అవుతుంది, అది పెద్ద ప్రాఫిట్ కాదు, మార్జినల్ ప్రాఫిట్ ఇస్తాయి. ఇది వాల్ స్ట్రీట్కి ఫ్లిప్కార్ట్తోనూ వచ్చింది. ఈ కంపెనీ వదిలేసి అంటే పెద్ద అమౌంట్ వచ్చిందంటే, ఇది కానీ వచ్చిందంటే ఫ్లిప్కార్ట్ కన్నా అక్విజిషన్ కాస్ట్లో తగ్గిస్తాం. దీనివల్ల ఫోన్పేని లిస్ట్ చేయడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఈ వర్షంలో నా లిస్ట్ వస్తుంది అలాగని అను అనుకుంటున్నారు. ఇది బేసికలీ ఏం చేశారంటే క్యాష్ బర్న్ తగ్గించడానికి ఒక మార్గం అది. ఒక ప్రైవేట్లీ కంపెనీ ఒక నల్ల మంచి బ్రాండ్లో కానీ మంచి ప్రాఫిటబుల్ లేనిది. అది ఎలాగ IPO నుండి టోపీ వేయడం అన్నది మీ ప్లాన్. ఇదంతా అవాయిడ్ చేయడం అవుతుంది మనకు బెటర్. లాటరీ సీట్ చేయాలంటే ఎస్ఎస్డి తీయొచ్చు, TATA క్యాపిటల్ వస్తుంది, దాంట్లో కూడా ఆడొచ్చు. దాని తర్వాత ఎస్ఎం IPO గురించి ఒక వార్నింగ్ వచ్చింది. దాంట్లో చాలామంది మంగత ఆడుతున్నారు. అంత ఒక వర్స్ సైకిల్గా ఉంది. అండ్ ఫోర్ ఫైవ్ టౌన్స్లో మనం సబ్స్క్రైబ్ అవుతుంది. రాజ్కోట్ రాజ్కోట్ పోర్బందర్ ఏరియాలోని అక్కడే అక్కడ బెట్ చేసి అదేమో ఓవర్ సబ్స్క్రైబ్ అవుతున్నది. మోస్ట్ అప్లికేషన్ ఒక ఊరు నుంచి వస్తున్నది. లిస్టింగ్లో దాని తర్వాత ఏమో వర్చువల్ సైకిల్లో గెయిన్ వస్తున్నది. నైంటీ త్రీ పర్సెంటేజ్ స్టాక్ ఏమో మూడు మాసాల్లోనేమో ట్వంటీ పర్సెంట్ బిలోనే ఇష్యూ ప్రైస్కి అవుతున్నది. సెబీ దీనికి ఎగ్నెస్ట్గా వార్డ్ చేశారు, కొంచెం టైట్నింగ్ కూడా చేశారు. ఉన్నా కూడా మంగత ఆడడం అనేది మన రక్తంలో ఉండడం వల్ల మనం చేస్తూనే ఉన్నాం. అది ఆపడం అన్నది మనకు మంచిది. ఈరోజు ఇదే న్యూస్. గోల్డ్ ఏమో నూట యాభై రూపాయలు తగ్గింది. గోల్డ్ బీసీ డెఫినెట్లీ కన్సిడర్ చేస్తారా మీ అందరూ నేను అనుకుంటున్నాను. Thank you, నమస్కారం.